మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఫస్ట్ ఫస్ట్ టైం జగిత్యాలలో లాంచ్కి వచ్చారు. How is your experience? ఎట్లుంది మీ ఫీలింగ్?
జగిత్యాల మా పక్క జిల్లానే. సో మాది నిజామాబాద్, ఇది జగిత్యాల. మాకు మా మేనత్త ఊరు మలయాళే. సో కొండగట్టుకు వస్తాం, వేములవాడకు వస్తాం, జగిత్యాలకు చాలా సార్లు వచ్చినాం. కాబట్టి నాకేం జగిత్యాల కొత్త ఫీలింగ్ ఏం లేదు, నాదన్న ఫీలింగే ఉంది.
జనాలు కూడా మీరు మీరంటూ రిపోర్టింగ్ ఒక బ్రాండ్, లేకపోతే ఏ- మీరు ఒక వీడియో చేస్తే వైరల్. సో అట్లాంటి మిమ్మల్ని జనాలు, జగిత్యాల జనాలు ఎంత ప్రేమగా ఆదరిస్తున్నారు?
ఆ, ఎప్పుడు నేను వి సిక్స్ లో ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా టెన్ ఇయర్స్ లో నేను కరీంనగర్ జగిత్యాలలో చేసిన ఈవెంట్ లో ఓపెనింగ్ లింక్ ఎక్కడ చేయలేదు, మొత్తం ఎంటైర్ తెలంగాణలో. సో అంత స్పెషల్ ఏమంటారు ప్రేమ ఉంటది జగిత్యాల కరీంనగర్ లో. ఆ మా మా నాన్నలు మొత్తం ఇటు సైడ్ బతికేపల్లి ఆ సైడ్ నుంచి, మేబీ ఆ ఆ లవ్ ఇంకా కంటిన్యూ అవుతుందేమో.
మేబీ అంటే ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి ఈవెంట్కి వచ్చారు, చాలా హల్చల్. మిమ్మల్ని చూస్తే చూడడానికి కూడా ప్రేక్షకులు అందరూ వచ్చారు, చూడని వాళ్ళు కూడా ఉన్నారు. లైక్ మా సుమన్ టీవీ పక్షాన మీరు చూడని ప్రజలకు మీరు ఏం మెసేజ్ ఇద్దాం మిమ్మల్ని కలవలేక?
సారీ, మేము ముందుగా ఇంటిమేట్ చేసి మీరు వచ్చేలాగా చేయలేకపోతే ఒకవేళ వచ్చిన వాళ్ళందరికీ thank you, రానోళ్ళకి కూడా ఆ thank you చెప్తా, ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియోని చూస్తున్నారు కాబట్టి. సో మన అక్క వాళ్ళు హైదరాబాద్ వేరే ఏమంటారు వేరే స్టేట్స్లలో ఫేమస్ అయిన ఒక ఫుడ్ ని మన జగిత్యాలకు తీసుకొచ్చినారనమాట. సో ప్రశాంత్ అండ్ రచన గారు. సో చాలా కష్టపడి ఫ్రాంచైజీ అయినా సరే దాంట్లో ఉన్న అన్ని స్ట్రగుల్స్ ని ఫేస్ చేసి నిలబెట్టుకోవాలా. ఇంకొక రెండు మూడు బ్రాంచ్లు మీరే పెట్టాలి, మీరే పెట్టాలని నేను కోరుకుంటున్నా. So thank you. So Jagtial, Karimnagar, ఇటు మెట్పల్లి, భీమ్గల్ వాళ్ళకు ఒక ఒక ఒకటి ఉంటది కదా క్రైటీరియా, ఇంత డిస్టెన్స్ లోనే ఉండాలి ఫ్రాంచైజీ ఇస్తామని. ఈ సరౌండింగ్స్ అంతా మీదే కావాలి.
మేడం, మీరు యాజ్ ఏ రిపోర్టర్ ఇప్పుడు నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమైనా తెలుసుకోవచ్చా మా ప్రేక్షకులు?
నేను యాజ్ now అయితే ఏమంటారు హ్యాపీ విత్ యూట్యూబ్. నా ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ తో చాలా హ్యాపీగా ఉన్నా. దాంట్లోనే ఇంకేమన్నా డిఫరెంట్ గా చేయడానికి, కొత్తగా చేయడానికి ట్రై చేస్తా.
Thank you. మా ఇప్పుడు రిపోర్టర్స్ లో చాలా మందికి యూత్ లో లేడీ ఇన్స్పిరేషన్ మీరు. మీరు మాకు అంటే చాలా మంది రిపోర్టర్స్ గా రావాలనుకునే వాళ్ళకి ఇచ్చే సజెషన్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే రిపోర్టర్ని కాదు. రిపోర్టర్ అనేది యాంకర్ కి మించిన పెద్ద జాబ్. షిఫ్ట్లు ఉండవు, పండగలు ఉండవు, పబ్బాలు ఉండవు, స్క్రిప్ట్ ఉండదు. లొకేషన్కి వెళ్ళి తెలుసుకొని అప్పటిదప్పుడు మీరే స్టోరీ ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకొని లైవ్ కవరేజ్ ఇవ్వాలి. సో నేను ఈవెన్ లైవ్ లో న్యూస్ కూడా చదవలేను. సో నేను రాసిచ్చింది ఒక రైటర్ రాసిచ్చిందని బ్రహ్మాండంగా నా వేళ ప్రజెంట్ చేయగలుగుతా. సో నేను న్యూస్ ప్రజెంటర్ వరకే ఫిక్స్ అవుతా. రిపోర్టర్లకి, లైవ్ లో చేసే న్యూస్ యాంకర్స్ కి అందరికీ నా తరపున పెద్ద హ్యాట్సప్. రండి, అది చాలా పెద్ద స్కిల్. మీరు నన్ను చూసి ఇన్స్పిరేషన్ అనుకుంటున్నారేమో కానీ నాకు మించిన పెద్ద జాబ్ అది. సో అది చేసేటోళ్ళంటే నాకు చాలా రెస్పెక్ట్. అందరూ రండి, ఏడబడితే ఆడ మొత్తం ఆడోళ్ళమే ఉండాలి, కొడతారేమో చుట్టుపక్కల అందరు మొగోళ్ళు ఉన్నారు. బట్ ఈ ఫీల్డ్ లో లేడీస్ కి ఒకప్పుడు వేరేలా ఉండే, ఇప్పుడు అట్లా ఏం లేదు. మనమే అందరికన్నా ఎక్కువ. మనం ఈ వస్తు మైక్ పెట్టంగా ఎట్లా మాట్లాడుతున్నామో ఈ కెపాసిటీ మనకే ఉంటది కాబట్టి అట్లా చూస్తారు మనల్ని.
సుమన్ టీవీతో మీకున్న అటాచ్మెంట్?
ఆ సుమన్ టీవీతో పోయిన ఒకసారి ఆఫీస్ కి వాళ్ళు ఫుడ్ పెట్టారు, అంతే ఉంది అటాచ్మెంట్ మరి నాకు.
Thank you, thank you so much for your love and support.
Thank so much, thank you, thank you.
Thank
Feeling uh, very excited this moment.
ఎట్లా అనిపిస్తుంది జగిత్యాల లాంచింగ్?
జగిత్యాలో సావిత్రి అక్క, she's like family you know person. So ఈ పబ్లిక్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను.
ఎందుకు ఇక్కడే పెట్టాలన్న స్పాట్ మేడం ఎందుకు సెలబ్రిటీగా ఎంచుకున్నట్టు?
She's so connected with the you know family people, so I feel she's the right person for my inauguration.
చాలా మంది అభిమానులు ఉన్నారు కాబట్టి మేడం కి.
చాలా మంది పోస్టర్ పెట్టాక like I got around fifty calls from the posters around.
వాళ్ళందరూ ఇక్కడికి రావాలి.
ఏ టైంకి వస్తుంది సవితక్క అని, ఏ టైంకి వస్తుంది, ఏ టైంకి వస్తుంది. And you can see the result here.
చాలా మంది అభిమానులు మీ పోస్టర్ చూసి కూడా తనకి కాల్స్, చాలా మెసేజెస్ చేసి విసిగించారు అనుకోండి ఒక రకంగా, ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు. లిటరల్ గా కూడా మేము వచ్చి చూడడం వల్ల వన్ అవర్ అవుతుంది మేము మీకోసం వెయిట్ చేస్తూ. ఆ వన్ అవర్ లో కూడా చాలా మంది వచ్చారు మీ అభిమానులు. సో మీ అన్ అవును,
ఈ రోజు సండే కదా, సండే ఓపెనింగ్ తెలంగాణలో ముక్క లేకపోతే ముద్ద దిగది. అట్లాంటి తెలంగాణలో అన్ని టెస్టులు చేసేసారు వీళ్ళు. బెంగళూరు స్టైల్ హైదరాబాద్ లో చాలా ఫేమస్ ఇది. సో హైదరాబాద్ కి ఏమాత్రం జగిత్యాల తక్కువ కాదు కాబట్టి ఆ ఫ్లేవర్ ని కూడా వీళ్ళే ఫస్ట్ టైం తీసుకొచ్చారు.
రియల్ గా మీరు కూడా చాలా అంటే మీరు కూడా మీ బ్లెస్సింగ్స్ ఇచ్చింది కాబట్టి
అమ్మ బ్లెస్సింగ్స్ ఏం లేవు, విషెస్ అంతే. వాళ్ళే అందరికి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. ఫుడ్ తిన్న వాళ్ళు అందరూ మంచిగా బ్లెస్ చేయండి చాలు.
thank you, thank you.